కర్నూలు జిల్లా ఆదోని డివిజన్లో మొహరం పండుగ వేడుకల్లో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా జరుపుకోవాలని ఎస్ఐ చిన్నపీరయ్య సూచించారు. ఈ సందర్భంగా మొహరం పండుగ వేడుకలు అందరూ కలిసిమెలిసి అన్నదమ్ముల్లాగా జరుపుకోవాలని, ప్రజలు పోలీసు వారికి కూడా సహకరించాలని కోరారు. గ్రామంలో బందోబస్తు ఏర్పాటు చేస్తామని, ప్రజలు సహకరించి సంతోషంగా పండుగ జరుపుకోవాలని తెలిపారు.
Good evening. ప్రజలందరికీ కూడా మొహరం పండుగ శుభాకాంక్షలు. మన పెద్ద తుంబళం పోలీస్ స్టేషన్ పరిధిలోని అన్ని గ్రామాల పండుగ గ్రామ పెద్దలకు మరియు ప్రజలకందరికీ విజ్ఞప్తి చేయడం అనగా, ఈ మొహరం పండుగకు ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరపకుండా ప్రశాంత వాతావరణంలో పండుగ నిర్వహించుకోవాల్సిందిగా కోరుచున్నాము. అదేవిధంగా ప్రతి గ్రామంలో కూడా మొహరం పండుగకు సంబంధించి ప్రత్యేకమైన పోలీస్ బందోబస్తును ఏర్పాటు చేయడం అనేది, పోలీసులకు ప్రజలందరూ కూడా సహకరించి ఎటువంటి ఇష్యూస్ లేకుండా చిన్న సర్కస్ రోజు, పెద్ద సర్కస్ రోజు, తర్వాత మొహరం పండుగ అన్ని దినాల్లో కూడా ప్రశాంత వాతావరణంలో ఎటువంటి ఇష్యూస్ లేకుండా ప్రజలందరూ కూడా మొహరం పండుగను చక్కగా నిర్వహించుకోవాలని చెప్పి పోలీస్ శాఖ తరఫున కోరుతున్నాం.